Litha's Passion Worldకి స్వాగతం. నేను లలితారెడ్డి. ఇప్పుడు మీకు ఉర్లగడ్డ మిరియం అనే ఒక రెసిపీ, చాలా ట్రెడిషనల్, చాలా పురాతనమైనది, ఎన్నో కాలంగా ఒకరి నుంచి ఒకరికి పరంపరగా వచ్చే ఒక వంటకం ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి.
ఇప్పుడు ఉర్లగడ్డ మిరియం రెసిపీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఉర్లగడ్డలను పలుచుగా ఆ ప్లేట్లో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. తరువాత వాటిల్ని కుక్కర్లో వేసి ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకోవాలి ఉర్లగడ్డల్ని. ఆ తర్వాత ఈ విధంగా ఉడికిపోయి ఉంటాయి, చూడండి ఎట్లా ఉన్నాయో. వాటిల్ని తొక్కు తీసేసి నీట్గా పెట్టుకోవాలి, శుభ్రంగా ఒలిచేసుకోవాలి. ఆ తరువాత ఒక పిడికెడు శనగపప్పుని ఒక గిన్నెలో నీళ్లు పోసి నానబెట్టుకోవాలి.
ఇంకా దాంట్లో కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి, ధనియాల పొడి, మిరప్పొడి, సాల్ట్. ఈ మిరప్పొడి 2 టీ స్పూన్స్, ఇది 2.5 టీ స్పూన్స్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు. ఇవన్నీ తీసుకొని గ్రైండర్లో వేసి మనం మిక్సీ జార్లో వేసి రుబ్బుకోవాలి. తర్వాత ఇది నానబెట్టిన శనగపప్పు ఒక పిడికెడు, ఇది కూడా మిక్సీలో వేసి వాటితో పాటు రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీలో వేసి రుబ్బుకుందాం. చూడండి, ఈ విధంగా మనం రుబ్బుకోవాలి. మరీ మెత్తగా చేయని అవసరం లేదు, కొంచెం ఇట్లా ఉంటే సరిపోతుంది. కనిపిస్తుంది కదా. ఇప్పుడు పొయ్యి ఆన్ చేసుకొని స్టవ్, అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలండి. 3, 4. ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో వేసుకు పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అందులో వేసేయాలి. కారం, ఉప్పు కొంచెం మీ అభిరుచికి తగినట్టు వేసుకోవచ్చు. కొంచెం కారంగా ఘాటుగా ఉండాలనుకునే వాళ్ళు మిరప్పొడి ఎక్కువ వేసుకోవచ్చు. ఉప్పు కూడా మీకు అభిరుచికి తగినట్టు ఎంత కావాలో చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె కాగింది, అందులో వేసేస్తున్నాను.
చాలా ఈజీ రెసిపీ అండి. రుచి మాత్రం చాలా బాగుంటుంది. సాంబార్లోకి, కంది పులుసులోకి ఎంత బాగుంటుంది ఇది. నంచుకోవడానికి, కలుపుకోవడానికి కూడా ఈ మిరియం అనేది చాలా బాగుంటుంది. కావాలంటే కలుపుకోవచ్చు, లేకపోతే నంచుకొనైనా తినొచ్చు. బాండట్లో వేసిన తర్వాత బాగా వేయించాలి దీన్ని. మంచి వేగి మంచి వాసన కూడా వస్తుంది ఇది. అప్పుడు దాకా కాస్త వేయించి తర్వాత బంగాళాదుంపల్ని మనం ఆ బాండలకి అతికించాల్సి ఉంటుంది.
ఇది ఎక్కువగా బాండలకి అడుగున అతుక్కుపోతుంటుంది. కంటిన్యూస్గా మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే గట్టిగా అతుక్కోబోతుందండి. కొంచెం జాగ్రత్తగా అలర్ట్గా ఉండి మనం దీన్ని చక్కగా కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉండి మనం ఉప్పు చూసుకోవచ్చు, సరిపోయిందా లేదా అని. ఉప్పు కారం అవి టేస్ట్ చేసుకొని చూసుకొని తక్కువ పడితే కొద్దిగా సాల్ట్ వేశాను, కొంచెం మిరప్పొడి కూడా వేశాను. ఒక టీ స్పూన్ మిరప్పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేశాను. ఇప్పుడు బాగా కలిపి ఇలాగే కలపాలి కొద్దిసేపు. అది వేగింది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా ఇంకొకసారి ఉప్పు సరి చూసుకోవాలి. ఎందుకంటే బంగాళాదుంపలు అతికిచ్చేసిన తర్వాత మళ్ళీ ఉప్పు వేయాలంటే కుదరదు. కాబట్టి ఇప్పుడే ఫైనల్గా ఒకసారి చూసేసుకోవాలి. కొద్దిగా తక్కువ అనిపించింది, ఒక అర స్పూన్ వేసాను సాల్ట్. ఇప్పుడు దాన్ని బాగా కలిపేసి ఇప్పుడు మంచి వాసన వస్తుంది దాంట్లోంచి. ఇప్పుడు స్టవ్ కట్టేయచ్చు. స్టవ్ ఆపేసేసి ఇప్పుడు దీన్ని కిందకి దించి పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి క్రిందికి దించిపెట్టి బాండలంతా ఈవెన్గా దాన్ని ఆ గ్రేవీని స్ప్రెడ్ చేయాలి బాగా. ఈ విధంగా చేసిన తర్వాత ఆ బంగాళాదుంపల ఉర్లగడ్డల స్లైసెస్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈ విధంగా అంటించేసేయాలి బాగా. చూడండి ఎలా ఉన్నాయో. ఈ విధంగా మొత్తం బాండలంతా అతికించేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి నంచుకోవడానికి, కలుపుకోవడానికి కూడా గ్రేవీ చాలా రుచిగా ఉంటుంది. చూడండి, మొత్తం ఇలా అంటించేసేసి మళ్ళీ దీనిని బాండలను తీసుకెళ్ళి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాలి. ఇప్పుడు అంటించటం అయిపోయింది. చూడండి ఎలా ఉందో కూర. స్టీమ్లో పెట్టి ఒక పక్క నుంచి చిన్నగా దాన్ని వేగించాలి. కొంచెంసేపు ఒక పక్క వేగించిన తర్వాత ఆ బాండలు క్రాస్గా పెట్టాను చూడండి. మధ్యలో ఎట్లయినా కాలుతుంది కాబట్టి అంచుల్లో కాల్చుకోవాలి. అంచుల్లో బాగా వేగేటట్టుగా ఆ విధంగా కొంచెం ఎత్తిపెట్టి చుట్టూ తిప్పుకోవాలి. ఆ విధంగా తిప్పుతూ ఉంటే మొత్తం ఈవెన్గా బాగా డ్రై అయిపోతుంది. ఆ గ్రేవీ అంతా బ్రౌన్ కలర్లో, డార్క్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇప్పుడు దించేసి దానికి ఒక మూత పెట్టేసేస్తే ఆ గట్టిగా అతుక్కుపోయిన ఆ గ్రేవీ అంతా ఈ ఆవిరి నీళ్ళు పడి ఈజీగా లేసి వస్తుంది. ఆ తర్వాత ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వడ్డించుకోవటమే. ఇది చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా చేసుకొని చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. తప్పక తయారు చేసుకొని రుచి చూడండి.